ఒక నార్మల్ హెల్దీ పర్సన్ బ్లోట్ అవ్వడానికి గల కారణాలు ఏంటి?
Everything starts with food and ends with your gut. Breakfast is the most important meal of the day.
లేకపోతే కొన్ని డైట్ క్యాంప్స్, మీరు ఇరవై సార్లు చూస్ చేస్తే ఎక్కువసేపు తింటారు కాబట్టి మీకు ఆకలి తక్కువ ఉంటుంది, తక్కువ తింటారు అని చెప్తారు. Maybe that's misnomer now.
That is a myth. Intermittent fasting పని చేస్తుంది, కాకపోతే దీంతో మేజర్ ప్రాబ్లం ఏంది అని అంటే దాంతో ఈ గ్యాస్ట్రిక్ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ అన్ని స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు చాలా మంది వచ్చి మా దగ్గరకు వచ్చి ఫుడ్ డైజెషన్ కావట్లేదు అని అంటారు. ఫస్ట్ ఈ మాకు ఈ జిఐ రిలేటెడ్ కంప్లైంట్స్లో చాలా వరకు లైఫ్ స్టైల్ చేంజెస్ తోటి సరిపోతుంది. You don't even need medications.
Lactose intolerance ఎంత పర్సంటేజ్ ఉండొచ్చు ఇండియన్ పాపులేషన్లో?
మిడిల్ ఏజ్ గ్రూప్లో thirty to forty percent is seen.
Oh thirty to వంద, ప్రతి వందలో.
It it is it is very significant.
But people recognise అవ్వట్లేదు దాన్ని.
Lactose రికగ్నైజ్ కాము, అదే ప్రాబ్లం. ఎందుకంటే we're so obsessed with milk and మీరు మీరు నలభై ఏళ్ళు వచ్చినా కానీ ఇంట్లో ఒక బూస్ట్ మిల్క్ ఇచ్చి తాగుమని అంటారు.
so హలో నమస్తే, good morning everyone. This is Doctor Kishore Karumuri, robotic joint replacement surgeon and sports injury specialist. ఈరోజు మన ఫ్రెండ్ డాక్టర్ రోహన్, ఆయన మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. ఒక లేమెన్ ఎలాగో ఒక ఆర్థోపెడిషన్ కూడా చాలా డౌట్స్ ఉంటాయి. అది నాకు ఈ మధ్య అర్థమవుతుంది మా ఈయనతో మాట్లాడిన తర్వాత. సో ఒక చిన్న అందరికీ ఒక చిన్న విజ్ఞానం అనుకోండి, వినోదం అనుకోండి, whatever it is, will talk. Hi Rohan.
Hi hi sir.
So first thing, నేను ఈ గ్యాస్ట్రో ఇది మాట్లాడే ముందు ఆరోగ్య మార్గస్య శుద్ధ ఆరోగ్య మూలస్య అనేదో సాంస్క్రిట్లో చదివా. దాని మీనింగ్ ఏంటంటే ఆహారం వెళ్ళే రూట్ అది బాగుంటే ఆరోగ్యం అంతా బాగుంటుంది. అది digest from top to bottom.
Right right.
So that's the reason why I felt ఒక గ్యాస్ట్రో మాకు తెలిసి చాలా మన maybe it's rich Indian culture. So నా ఫస్ట్ క్వశ్చన్ అందరూ అడిగేది వాట్ అసలు ఏంటి శుభ్రమైన హెల్దీ ఆహార అలవాట్లు అంటే what you mean? Just two minutes చెప్పండి నాకు.
It's two మినిట్స్లో దీన్ని కన్సైజ్ చేయడం to be very honest very కష్టము. కాకపోతే the three things. ఒకటి మనకి ఏంటి అని అంటే the quality of food, మనం ఏం తీసుకుంటున్నాము, క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ ఎంత తీసుకుంటున్నాము, and timing of the food. ఈ త్రీ థింగ్స్ని మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయడం జరిగితే then that is that is the best thing that you can do to your body. ఎందుకంటే మీరు చెప్పినట్టు so everything starts with food and ends with your gut.
Yes,
Be it your brain, your bones, your uh, moods, your uh, nerves, everything everything has a relation మనకి ఫుడ్ తోటి. అందుకోసం ఈ ఈ టూ మినిట్స్లో చెప్పాలి అని అంటే quantity of the food, quality of the food and timing of the food. ఈ త్రీ థింగ్స్ని మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తే సరిపోతుంది.
ఈ మూడు చాలా కష్టమైన విషయాలు చెప్పాడు. అంతే, బేసిక్స్ ఎప్పుడు కష్టంగానే ఉంటాయి. సో ఓకే, మన quantity quality depends upon the person. నాకు first of all let's talk about timing of food. Morning నేను బ్రేక్ఫాస్ట్, ఇప్పుడు ఇంటర్మీడియట్ Fasting అని, కీటో డైట్ అని చాలా వచ్చినాయి. నాలాంటి వాడికి అవసరం, for you it's not needed. కానీ టైమింగ్ ఆఫ్ ఫుడ్, నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు తినాలి, లంచ్ ఎప్పుడు తినాలి, డిన్నర్ ఎప్పుడు తినాలి?
రైట్. సో మెయిన్ మన వర్క్ దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. సో సే ఎగ్జాంపుల్కి you are waking up at six o'clock in the morning, make sure ఒక టూ అవర్స్లో బ్రేక్ఫాస్ట్ తినడం. సో టూ అవర్స్లో బ్రేక్ఫాస్ట్ తినడం చాలా important. Breakfast is the most important meal of the day. And breakfast ఏం తిన్నా కానీ ఏం ప్రాబ్లం లేదు, మీరు don't compromise on your breakfast. దాని తర్వాత మేజర్ మీల్స్ మూడు ఉంటే సరిపోతుంది, breakfast, lunch and dinner. Breakfast around eight o'clock, దాని తర్వాత మధ్యలో చిన్న స్నాక్ టెన్ థర్టీ లెవెన్కి, వన్ ఓ క్లాక్కి lunch. Lunch quantity then again quantity కొంచెం తక్కువ చేయండి. So there is a famous saying, eat breakfast like a king, lunch like a prince and dinner like a pauper or beggar. So dinner timing అనేది కొంచెం ఎర్లీగా చేయండి. Say if you're sleeping at nine nine thirty, eight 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 o'clock వరకు తినడానికి తిని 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 అన్ని క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అండ్ లంచ్ క్వాంటిటీ కొంచెం తక్కువ చేయండి బ్రేక్ఫాస్ట్ కంటే, dinner as little as possible.
So ఒక బ్రేక్ఫాస్ట్ ఎయిట్కి తినేస్తే లంచ్ టూకి తినచ్చా?
Lunch two, but then ఒక మధ్యలో ఒక చిన్న స్నాక్ అవసరం.
అంటే రెండు మీల్స్ మధ్యలో సిక్స్ అవర్స్ గ్యాప్ ఉండాలా?
Not necessarily, కాక ఆప్టిమల్ ఆప్టిమమ్ అయితే minimum four hours, four to five hours.
మినిమం గ్యాప్ ఎంత ఉండాలి? అంటే ఈ ప్రశ్న ఎందుకు చాలామందికి తెలియదు. రోహన్ చెప్పినట్టు నేను బ్రేక్ఫాస్ట్ ఎయిట్కి తిన్నాను, నేను అది అరిగించుకోవడానికి నాకు ఎంత టైం పడుతుంది, మన గట్ ఎంత టైం పడుతుంది?
So usually అరిగించడం అని అంటే మనకి గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ టైం అవుతుంది.
అవును.
సో తిన్న ఫుడ్ అంతా ఫస్ట్ పోయి స్టమక్లో స్టోర్ అవుతుంది. So the initial part of digestion or break down of the food starts in the stomach. ఎక్కడైతే మనకి యాసిడ్ అనే అంటామో యాసిడ్ అనేది తయారవుతూ ఉంటుంది. సో ఫస్ట్ స్టమక్ మెయిన్ ఏం చేస్తుంది అంటే యాసిడ్ తోటి కలిసి ఒక గ్రైండర్ లాగా ఫుడ్ని ఫస్ట్ గ్రైండ్ చేస్తుంది. ఈ గ్రైండ్ చేసిన ఫుడ్ మనకి ఇంటెస్టైన్స్ అంటే స్మాల్ ఇంటెస్టైన్లోకి వెళ్ళిన తర్వాత అబ్జార్ప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ టైం మినిమం మనకి సిక్స్ టు యావరేజ్గా హెల్దీ పర్సన్కి మనం కన్సిడర్ చేస్తే anywhere between six to eight hours
oh gastric emptying అంటే ఈ ఎంప్టింగ్ అయిన తర్వాత మనం తినాలా లేకపోతే తినచ్చా?
emptying time. ముందు కూడా తినొచ్చు, కాకపోతే ఏంది అని అంటే you are just giving your body more number of calories, అనవసరమైన క్యాలరీస్.
ముందే. ఓకే.
అదొకటే డిఫరెన్స్. బిగ్ తినేవాళ్ళు ఎవ్రీ టూ త్రీ అవర్స్ కూడా తింటూ ఉంటారు, కాకపోతే you're just giving more calories.
So పడమటి సంధ్యారాగాల సినిమాలో నాకు చాలామంది పేరు కూడా వినడు, నాకు రోహన్ కూడా వినుండాడు. ఇది జ
Sir ఇంత కాంప్లికేటెడ్ తెలుగు శబ్దాలు వినడం.
ఇది జంధ్యాల మూవీ. మన విజయశాంతి ఒక ఫారినర్ పెళ్లి చేసుకుంటుంది. ఇప్పుడు ఎవరు చూడబోతే సినిమా చూడండి, పడమటి సంధ్యారాగాలు. అందులో ఫన్నీ క్యారెక్టర్ ఉంటుంది, ఒక లావుట్ ఆయన, ఆయన చూస్తే నేను సన్నగా ఫీల్ అవుతా, ఆ క్యారెక్టర్ ఉంటుంది ఒకటి. సో వాడు అంటాడు, వాళ్ళ వాళ్ళ ఒక షాప్ ఉంటుంది, వాడు తింటా ఉంటాడు, ఏంది ఇప్పుడే తిన్నావు కదరా అంటే నేను ఎప్పుడో టూ అవర్స్ బ్యాక్ తిన్నాను అంటాడు వాడు, ఓ యాభై ఇడ్లీలు. సో సినిమాలో for apart from comedy two అవర్స్లో నేను తిన్నాను, లేకపోతే మన చాలా సినిమాలో కామెడీ నేను ఎప్పుడో టూ త్రీ అవర్స్ క్రితం తిన్నానంటే minimum time at least four five hours ఇవ్వాలి, minimum six hours six hours ఇవ్వాలి.
Minimum six hours, six hours is optimum.
మధ్యలో ఏదో టీయో స్నాకో తీసుకోవచ్చు, కానీ బిట్వీన్ బ్రేక్ఫాస్ట్ లంచ్కి సిక్స్ అవర్స్, లంచ్కి డిన్నర్కి six hours.
Six hours. Six hours.
So మనందరం మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఇంక్లూడింగ్ మీ, ఈ టైం పీరియడ్ పెట్టుకుంటే మనం ఇన్ని గంటలు పడుకోవాలనేది ఒకటి వస్తుంది. మనం మార్నింగ్ ఎయిట్కి తింటే టూకి లంచ్, మళ్ళీ ఎయిట్కి డిన్నరు, టెన్ థర్టీకి పడుకోవాలి. మినిమం టూ అవర్స్ గ్యాప్ ఇవ్వాలి కదా.
Minimum one one and half to two hours సరిపోతుంది.
Yeah, so these are the healthy habits. Breakfast at eight, lunch at two, dinner at eight, before eight. సరే, ఇంకొకటి ఇంకొకటి మరి ఇంటర్మీడియట్ Fasting అని చెప్పి అంటున్నారు చాలామంది, దాన్ని
Then no no intermittent fasting పని చేస్తుంది. కాకపోతే దీంతో మేజర్ ప్రాబ్లం ఏంది అని అంటే దాంతో ఈ గ్యాస్ట్రిక్ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి.
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్తో గ్యాస్ట్రిక్ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి అవి?
సో ఇప్పుడు కామన్గా మనం చేసేది ఏంది అని అంటే టూ టూ టైప్స్ చేస్తారు. టైం రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్, మనము ఈ సిక్స్టీన్ ఎయిట్లు, ట్వెల్వ్ ట్వెల్వ్లు, లేకపోతే ఫోర్టీన్ టెన్లు, ఇవన్నీ టైం రిస్ట్రిక్టెడ్ Fasting అంటారు.
అవును, నేను ఫోర్టీన్ టెన్లో ఉన్నాను.
ఫోర్టీన్ టెన్. సో ఇవన్నిటితో మేజర్ ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే మీరు ఎప్పుడో నైట్ సెవెన్ ఓ క్లాక్కి డిన్నర్ చేసేసి then మీరేం తినరు, say your first meal of the day around twelve నూన్కేమో చేస్తాం.
తినేస్తాం. అవును.
సో మేజర్ ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే because మీ కడుపు అంతసేపు ఖాళీ ఉండడంతో ఫస్ట్ వచ్చే ప్రాబ్లం ఏంది అని అంటే రీఫ్లక్స్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో ఎస్పెషల్లీ మీరు మనం మార్నింగ్ మన డే స్టార్ట్ చేస్తే మీ మీద సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తారు, మాది ఎయిట్కి స్టార్ట్ అవుతుంది, కానీ మీకు ట్వెల్వ్ వరకు ఆ కంటిన్యూస్ ఆ రీఫ్లక్స్ ఎపిసోడ్స్ రావడంతో మీ క్వాలిటీ ఆఫ్ వర్క్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. And it it is uncomfortable feeling. ఆ ఫీలింగ్ తోటి I know అంటే intermittent fasting works really well. చాలామంది వెయిట్ లాస్కి యూజ్ చేసే first diet change is intermittent fasting. But see ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని అంటే that is not working out for you.
So intermittent fasting comes with a price.
So yes
కానీ ఈవెన్ విత్ ప్రైస్ అయినా సరే నేను ట్యాబ్లెట్స్ వేసుకుని తగ్గించుకోవచ్చా ప్రైస్ని?
అంటే ఎన్ని రోజులని వేసుకుంటారు?
Yeah, that's it's it's not life long thing కాదు.
The then again so.
Okay, good.